అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 43వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నిండా తడిచిన తనని తాను చూసుకొని రావణ్ పావి అని నోట్లో గొనుక్కుంటూ రూమ్కి వెళ్లి హాట్ షవర్ కింద నిలబడుతుంది నైనా. నవ్వుకుంటూ పూల్ నుండి బయటకు వచ్చిన నీల్ టవల్ కట్టుకుని ఆసిఫ్కు కాల్ చేసి 5 నిమిషాలు మాట్లాడి మెయిడ్కు ఫుడ్ పంపమని చెప్పి పైకే వెళ్తాడు నీల్. తను డ్రెస్అప్ అయ్యేసరికి నైనా ఫ్రెష్గా స్నానం చేసి వచ్చిన ఫుడ్ ట్రే లిడ్స్ ఓపెన్ చేసి చూస్తుంటుంది. అంత అనుమానం పడకే, అన్ని వెజ్ ఐటమ్సే అని నీల్ షర్ట్ వేసుకుని బటన్స్ పెట్టుకుంటూ నయన్ దగ్గరికి వస్తాడు. హిహి అని నవ్విన నైనా, అంటే నేను వెజిటేరియన్ కానీ నాకు కాదు కదా, నా కోసం నీ అలవాట్లను చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు నీల్, నువ్వు ఏదైనా తినొచ్చు, కానీ నేను నీ పక్కన లేనప్పుడు అని చెప్పి నచ్చినవన్నీ ప్లేట్లోకి సర్వ్ చేసుకుని నీల్కి స్పూన్తో ముందు పెడుతుంది. తిన్న నీల్ సోఫాలో నుంచి సెటిల్ అయ్యి ఇలా రావే అని అంటాడు నీల్. మోకాల వరకున్న బ్లాక్ సాటిన్ నైటీ, దానిపైన ట్రాన్స్పరెంట్ మెత్తటి కోట్తో జుట్టుని వదులుకొని నీల్కు ఎదురుగా కూర్చుంటుంది నైనా. దగ్గరికి లాక్కొని సూపర్ హాట్ అని అంటాడు నీల్. నీల్ వైపు చూడలేక తన కళ్ళని వాల్చేసి తినిపించు అని ప్లేట్ నీల్ చేతిలో పెట్టి దగ్గరగా జరుగుతుంది నైనా. నైనకు తినిపిస్తాడు నీల్. ప్లేట్ ఖాళీ అయితే ఇక చాలు నీల్ అని నైనా అంటే అది కూడా తాగని జ్యూస్ని తాగిస్తాడు ఆమెతో. సగం తాగి ఇంకా నాకొద్దు అని నైనా అంటే ఆ సగం నీల్ తాగితే మరీ నీరసంగా ఉందని మధ్యలో డ్రాప్ అయ్యేలా చేసావో నా కోపాన్ని చూస్తావు నువ్వు అని వార్నింగ్ ఇచ్చిన నీల్ డోర్ క్లోజ్ చేసి కర్టెన్స్ క్లోజ్ చేసి నయన వైపు చూస్తాడు. నీల్ గడ్డలు తిరిగిన బాడీని చూసి భయంతో గుటకలు మింగుతూ చూస్తోంది నయన. లైట్స్ కూడా ఆఫ్ చేసి డిమ్ లైట్ మాత్రమే ఆన్లో ఉంచి రూమ్ అంతా డార్క్గా మార్చేసిన నీల్ నయనను రెండు చేతుల్లోకి తీసుకుంటాడు. ఓయ్, ఇది ఇంకా ఈవినింగ్నే కదే అని బేలగా అంటుంది నయన. అచ్చా, ఒక రోజుకి 2 రోజులు రెస్ట్ తీసుకున్నావు, ఎలా వదులుతాని అని బెడ్ మీద వదిలి షర్ట్ బటన్స్ విప్పుతాడు నీల్. నీల్ బాడీని చూస్తూ బెడ్ మీద కూర్చున్న నయన వెనక్కి పాకితే పాదం పట్టుకుని ముందుకు లాగిన నీల్ ముందుకు వంగి పాదం మీద చిరు ముద్దులు అద్ది నయన మీద వాలుతాడు నీల్. తన మీదున్న నీల్ గరుకు గడ్డం పరుచుకున్న చెంపను తరుముతూ జెంటిల్ టచ్ కావాలి నాకని అంటుంది నయన. నేను జెంటిల్గానే హ్యాండిల్ చేశాను, నువ్వే పప్పు ఉప్పు తిని ఇలా పేలవంగా తయారయ్యావు, మొగుణ్ణి కూడా హ్యాండిల్ చేయలేకపోయావు, ఒకసారి ముక్క ట్రై చేయవే అని నీల్ నవ్వుతూ అంటూ ఉంటే చిచ్చి చంపుతాను నిన్ను అని నీల్ భుజాల మీద కొడుతుంది నయన నవ్వుతూ. నయన రెండు చేతుల్ని పట్టుకుని తన బెడ్ మీదకు చేరి తన మీదకు నయనం తెచ్చుకుంటాడు నీల్. ఇద్దరి కళ్ళు కలుసుకుంటే మొహం మీద పడుతున్న నల్లటి కురులను చెవి వెనక్కి సర్దుతూ I want you baby doll అని ఇంటెన్సిటీ చూపులతో అడుగుతాడు నీల్. నీల్ వాయిస్కి నయన గుండె వేగం పెరిగితే కళ్ళు వాల్చేస్తుంది నయన. నాకు ఇష్టమైన నీ కళ్ళు నన్నే చూడాలి నయన, లుక్ అట్ మీ అని చెవి వెనక్కి అరచేతిని పోనిచ్చి ఇద్దరి పెదవుల్ని ఏకం చేస్తాడు నీల్. నయన చేతులు శ్రీ ఛాతీ మీద బిగుసుకున్నాయి. నీల్ ఒక చెయ్యి నడుము మీద ఉంటే ఇంకో చెయ్యి నయన మెడ వెనక్కి పోనిచ్చి ముద్దులో వేగం పెంచుతూ నడుముని పట్టుకుని నయనను బెడ్ మీదకు చేర్చి ఆమె మీద తన బరువుని మోపి ముద్దును బ్రేక్ చేయడు. కళ్ళు మూసేసిన నయన తమకంతో నీల్ ఛాతీ మీద చెయ్యేసి బాడీను ప్రేమగా నిమురుతుంది. ఇద్దరి వేళ్లను పెనవేసిన నీల్ నయన కింద పెదవిని కొరికి అరిపిస్తాడు. ఉచ్ రావణ్ అని నీల్ ఛాతీ మీద చిరుదెబ్బ వేసిన నయన పైకి లేస్తుంది కోపంగా. సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ నయన వేసుకున్న కోట్ తీసేసి జుట్టుని ముందుకు వేసి నగ్నంగా మెరుస్తున్న భుజం మీద నుండి ముద్దుల ప్రయాణాన్ని కొనసాగిస్తూ కంఠం మీద నిలుపుతాడు పెదవులను నీల్. కళ్ళు మూసిన నయన నీల్ చేస్తున్న మాయకు విచ్చుకున్న పెదవులతో భారంగా ఊపిరి తీసుకుంటూ నీల్ని గట్టిగా హత్తుకుంటుంది. హత్తుకున్న నీల్ నయన నెక్ దగ్గర నాలుకతో రాస్తూ బెడ్ మీద చేర్చి సన్నటి నాడుని భుజం మీద నుండి జారిస్తే గుండెల మీద చేతుల్ని అడ్డు పెట్టుకుంటుంది నయన. ఇద్దరి చేతుల్ని పెనవేసిన నీల్ బెడ్కి లాక్ చేసి తీయటి ముద్దులు అద్దుతాడు. నీల్ మెడలోని చైన్ నయన పెదవుల మీద వాలితే పెదాలని అందుకుని తనివితీరా ముద్దాడి మిగిలిన వలువలని కూడా దూరం చేసి ఆమెలో అతను కరిగిపోతూ తనలో కలిసిపోతాడు నీల్. సన్నటి నాభి మీదకి జారిన నీల్ పెదవులు ఆపకుండా ముద్దులు కురిపిస్తూ పిడికిట్లో ఇమిడిన నడుమును రెండు వైపులా పట్టుకుని గట్టిగా నలుపుతాడు నీల్. నొప్పిరా శాడిస్ట్ అని నయన కీచుగారిస్తే I want this అని అంటూ గుండెల నదిపాయలాంటి ప్రదేశంలో చిరుముద్దులు అద్ది నయనని చూస్తాడు. తన వైపు ప్రేమగా చూస్తుంటే బాడీని బిగపట్టకు అని అంటూ మళ్ళీ ఇద్దరి పెదవులు ఏకం చేస్తే నయన నీల్ మెడ వెనక్కి చేతిని పోచి ఈసారి నీల్ పెదవులు తను ముద్దాడి ఘాటు పెడుతుంది. ముద్దులతో లవ్ బైట్స్తో ఆమె నిలువెల్లా తడిపేసిన నీల్ ఆమెలోకి ప్రవేశిస్తే పెదాలు బిగబట్టి కళ్ళు మూసుకుంటుంది గట్టిగా నయన. ఏయ్ నన్ను చూడు అన్న నీల్ గొంతుకు కళ్ళు తెరిచి నీల్ని చూస్తే ఇద్దరు చేతి వేళ్ళను ఏకం చేసి నయనకు జెంటిల్ టచ్ చూపిస్తాడు నీల్. అలసిన దేహంతో చెమటలు పట్టిన రెండు దేహాలు ఒకే దేహం ఒకే ఆత్మగా మారిపోతే నీల్ ఛాతీ మీద తలపెట్టుకుని నీరసంతో కళ్ళు మూసుకుంటుంది నయన. తనలోకి గట్టిగా నయనను పొదుముకున్న నీల్ బ్లాంకెట్ని కప్పి తృప్తి నిండిన భావనతో నయన వైపే చూస్తూ ఆమె జుట్టుతో ఆడుకుంటూ నయన తన లైఫ్లోకి రాకముందు వచ్చిన తర్వాత పోల్చుకుంటూ నవ్వుకుంటాడు నీల్. మరుసటి రోజు నీల్ పక్కన కనిపించకపోతే కళ్ళు నులుముకొని బ్లాంకెట్ని గుండెల దగ్గర పెట్టుకుని పక్కనే ఉన్న నీల్ షర్ట్ని వేసుకుని నీల్ అంటూ ఆ గది నుండి బయటకు వస్తుంది నయన. తన షర్ట్ ఆమెకు మోకాళ్ళ వరకు ఉంటే మెట్ల వరకు ఎదురొచ్చిన నీల్ ఇక్కడే ఉన్నానని నయనను పెదవి మీద వేలేసుకుని చూస్తూ not bad so hot అని ఆమె కాళ్ళని చూస్తూ అంటాడు నీల్. నన్ను రూమ్లో ఒంటరిగా వదిలేసి ఏం చేస్తున్నావని నయన అంటే నథింగ్ కమ్ అని అంటూ నయనను రెండు చేతుల్లోకి తీసుకుని టేబుల్ మీద కూర్చోపెట్టి స్ట్రాబెర్రీని నోటికి అందిస్తాడు నీల్. ఇలా వద్దని నయన నీల్ షర్ట్ పట్టుకుని దగ్గరకు లాక్కొని నీల్ పెదవుల దగ్గర ఉంచుతుంది. కళ్ళతో అందుకో అన్నట్లుగా చూస్తే నడుము మీద చేయేసి అందుకున్న నీల్కు స్ట్రాబెర్రీ టేస్ట్ తెలిసేలోపే నయన పెదవులు కందుతాయి. గుర్రుగా చూస్తూ ఉన్న నయనని పట్టించుకోకుండా కన్ను కొట్టి దూరం జరిగిన నీల్ రెడీ అవ్వు, బయటికి వెళ్దాం అని అంటాడు.
బయటికి నడుస్తూ మూతి తిప్పుకొని గదికి వెళ్ళిన నయన హాట్ వాటర్తో రిలాక్స్ అయి బెడ్ మీదున్న వైట్ ఫ్లోరల్ డిజైన్ ఉన్న మ్యాక్సీలో రెడీ అయ్యి కిందకు వస్తుంది నయన. నయనం చూసి మెస్మరైజ్ అయిన నీల్ దగ్గరికి లాక్కుని బుగ్గకి ముద్దిచ్చి తనే తినిపిస్తాడు. నయన చేత తను తినిపించుకున్న నీల్ కమ్ అని అంటూ ఆమె చేతిని పట్టుకుని విల్లా నుండి బయటకి నడుస్తాడు. చుట్టూ కొండలు, ఎటు చూసినా పచ్చదనం, ఎదురుగా సముద్రం. నయనకు బాగా నచ్చితే బీచ్ వైపు నడుస్తుంది. నయనలో ఎగ్జైట్మెంట్ చూస్తూ నీల్ ప్యాంట్ పాకెట్స్లో చేతులుంచుకుని నడుస్తాడు. తక్కువ టూరిస్టులతో ఉన్న బీచ్ను చూస్తూ అలలు తాకేలా నీటిలో నిలబడిన నయన నీల్ అని పిలుస్తుంది. నయనని చూస్తూ చైర్లో కూర్చొని you enjoy అని చుట్టూ చూస్తూ మొబైల్ తీస్తాడు నీల్. వచ్చిన కాల్స్కు కాల్ బ్యాక్ చేస్తూ నయనను ఒక్కంట చూస్తాడు నీల్. అలలతో ఆడుకుంటూ చిన్నపిల్లలా సంతోషపడుతున్న నయనని చూస్తూ తల్లితో కాసేపు కాల్ మాట్లాడి టేబుల్ మీదున్న ఫ్లవర్ను తీసుకొని నయనను వెనుక నుండి హత్తుకొని నచ్చిందా అని అడుగుతాడు నీల్. చాలా చాలా నీల్, ఇలాంటి ప్లేస్ను నేను ఫొటోస్లో మాత్రమే చూశాను నీల్ అని నయన అంటూ ఉంటే నవ్వుతూ పువ్వుని చెవి వెనుక జుట్టులోకి ఉంచి లుకింగ్ బ్యూటిఫుల్ ఎంజాయ్ అని మళ్ళీ చైర్ దగ్గరికి నడిచి క్రాస్ లెగ్స్ వేసుకొని మొబైల్ తీసి నయన ఆనందాన్ని క్యాప్చర్ చేస్తాడు నీల్. ఆడి అలసిన నయన నీల్ దగ్గరికి నడిచి ఆకలిగా ఉందని అంటుంది. పద అని పైకి లేస్తుంటే బయట ఫుడ్ కావాలని అడుగుతుంది నయన. Are you sure అని నీల్ అంటే అని చేతులు చాపుతుంది. రెండు చేతుల్లోకి నీల్ నవ్వుతూ ఎత్తుకోబోతే ఇలా కాదని నీల్ వీపు మీదకెక్కి చెవిని కొరుకుతుంది నయన. రాక్షసి అని కసిరిన నీల్ నయన శాండిల్స్ ఒక చేతిలో పట్టుకుని ముందుకు నడుస్తాడు. నీల్ మెడను కరుచుకున్న నయన నీల్ మెడవంపుల్లో మొహం దాచుకుని కళ్ళు మూసుకుంటుంది. దగ్గరలో ఉన్న ఒక ఫుడ్ రిసార్ట్ కు తీసుకొచ్చిన నీల్ నయనను చైర్లో కూర్చోబెట్టి ఏం కావాలని అడుగుతాడు. నువ్వేదంటే అది అని ఎత్తు మీదున్న రిసార్ట్ కు సముద్రం కనిపిస్తూ ఉంటే ఓపెన్ గ్లాస్ విండో నుంచి బయటకే చూస్తూ నీల్ పెట్టుకున్న షేడ్స్ లాక్కొని పెట్టుకుని ముక్కు మీదకి చేత్తో జారవేసి కన్ను కొట్టి ఎలా ఉన్నాను రావణ్ అని అడుగుతుంది. చైర్ వెనక్కి వాలి పెదవి మీద చేతులుంచుకొని నవ్వుతూ ఇందుకే నీకు నేను పడిపోయిందని అంటాడు. నవ్విన నయన పైకి లేచి నీల్ ఒడిలో కూర్చొని వచ్చిన ఆర్డర్ను చూస్తూ తినిపించు నీల్ అని అంటుంది. పెళ్ళైతే ధైర్యం వస్తుందే, పెళ్లికి ముందు బయటికి వెళ్దామని అంటే వణికిపోయేదానివి అని అంటాడు నీల్. అదంతే, నా ధైర్యం నువ్వే నీల్ అని నయన అంటూ టచ్ చేసావు పాప అని నయన నడుము చుట్టూ చేతులేస్తాడు నీల్. తినిపించబోయి అని నయన ఆర్డర్ వేస్తే స్పూన్తో ఒడిలో కూర్చున్న నయనకు తినిపిస్తాడు నీల్. తింటున్న నయనకు పక్క టేబుల్ మీద లార్జ్ సైజులో ఫిష్ ప్లేట్ జంపున కనిపిస్తే మొహం వికారంగా పెట్టుకుని ఇంకా చాలు వెళ్దాం పదా నీల్ అని తొందర చేస్తుంది నయన. ఏయ్ ఇప్పుడే కదా ఆకలన్నావు అని నీల్ అంటే ఇప్పుడు లేదు రా అని నీల్ చేతిని నయన తొందర చేస్తే మనీ బిల్ కట్టేసి అక్కడ పెట్టి బయటికి నడుస్తాడు నీల్. ముక్కుకు చెయ్యి అడ్డు పెట్టుకున్న నయన బయటికి రాగానే ఇంతకంటే మంచి హోటల్ దొరకలేదా నీకు అని తగువేసుకుంది. ఏమైంది అని నీల్ ఎడమ కనుబొమ్మ పైకి రేస్ చేసి అడిగితే అక్కడ మొత్తం నాన్ వెజ్, చీ యాక్, అవి వండిన చేతులతో మనకు కూడా చేస్తారు, ఆ స్మెల్ నా వల్ల కావట్లేదు, పదా మనం విల్లాకి వెళ్ళిపోదామని నయన అంటే నీకెట్లా నేను పడ్డానో ఇప్పటికీ నాకు అర్థం కావడం కొట్టి ఒట్టి తింగర మేళం అని విసుగ్గా తన మొహాన్ని పెట్టుకుని ముందుకి నడుస్తాడు నీల్. ఇప్పుడే కదా ఇందుకే పడిపోయిందని అన్నావ్ అని నయన మూతి ముడిచి అంటుంది. ఉష్ అరిచే నోరు కుట్టేస్తానని రెండు చేతుల్లోకి ఆమెను తీసుకొని విల్లాకి నడుస్తాడు నీల్. తన కోసం తినని నీల్ కోసం నయనని కొద్దో గొప్ప వచ్చింది వండి పెట్టి నీల్కు తినిపిస్తుంది. నయన హ్యాండ్ వాష్ చేసుకోవడం ఆలస్యం నయననెత్తుకొని బెడ్రూమ్కి తీసుకుని వెళ్తాడు నీల్. బెడ్ మీద వదిలిన నీల్ గుర్రుగా చూస్తున్న నయన బుగ్గను లాగి క్లోజ్ your eyes అని అంటాడు. ఎందుకు? I said close your eyes అని నీల్ అంటే నయన కళ్ళు మూసుకుంటుంది. చేతుల్లోకి మెత్తటి క్లాత్ తీసుకున్న నయన నీల్ చేతులని వెనక్కి మడిచి కట్టేస్తాడు. నిజంగానే కిడ్నాప్ చేస్తున్నావా డాన్స్ ఆఫ్ అని నయన అడుగుతుంది. నయన చెవి దగ్గర కళ్ళు తెరిచిన బెడ్ దిగిన నీల్ బెడ్కే పరిమితం అవుతావు అని వార్నింగ్ ఇస్తాడు. నీల్ వెచ్చటి ఊపిరి ఆమె మెడవంపులో నాట్యం చేస్తూ ఉంటే ఏం చేస్తున్నావో ముందు చెప్పు నీల్ అని నయన అడుగుతుంది. మొన్న నువ్వు ఆడిన గేమ్ నాకు బాగా నచ్చింది, let's recreate it అని తన మార్క్ స్టైల్ స్మైల్ని వదులుతాడు నీల్. నయన గుండె జల్లుమంటే ఏం చేస్తున్నావు డాన్స్ ఆఫ్ నాకు అని తన చేతుల్ని విడిపించుకోవాలని చూస్తూ అరుస్తుంది Nayana. Hush, don't make noise baby doll అని వార్నింగ్ టోన్లో చెప్పిన నీల్ తన షర్ట్ బటన్స్ తీస్తాడు. నయన ఏం చేస్తాడో అన్న భయంతో ఛ వీణ్ణి అనవసరంగా రెచ్చగొట్టి తప్పు చేశాను అని అన్ని మనసులో పెట్టుకున్నాడు దొంగ సచ్చినోడు అని ఇన్నర్ వాయిస్లో తిట్టుకుంటూ ఉంటే బుగ్గపై చల్లగా తగిలిన స్పర్శకు నీరొక్కుపోతుంది. మెల్టెడ్ చాక్లెట్ తన బుగ్గ మీదుగా రాసిన నీల్ కింద పెదవిని బొటన వేలుతో రబ్ చేసుకుంటూ కంఠం మీదకి జారుతాడు. నీల్ అని ఊపిరి వేగంగా తీసుకుంటున్న నయన పిలుస్తుంది. Don't talk అని చెప్పి కంఠం మీద పసుపు తాడును చూస్తూ వేలను ఇంకాస్త కిందకు పోనిస్తుంటే తను వేసుకున్న డ్రెస్ బటన్స్ తెగిపోతూ పట్ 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 సౌండ్ వినిపిస్తుంది. నీల్ నయన భారంగా పిలిచింది. డ్రెస్ ఆమె ఒంటి మీద నుంచి వేరైతే it's my turn అని చెప్పిన నీల్ రాసిన చాక్లెట్ పెదవులకు పని చెప్తాడు. బుగ్గ మీద నుంచి మొదలైన అతని పెదవుల ప్రయాణం కంఠంపై చేరింది. నాలుకతో లిక్ చేసి ఎర్రగా మారిన కంఠానికి సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ నయనని చూస్తాడు. ఊపిరి భారంగా తీసుకుంటూ పెదాలను బిగబట్టి కళ్ళు మూసుకున్న నయనను చూసి బెడ్ మీద కూర్చున్న అతను తన మీదకు తెచ్చుకుంటాడు నీల్. నీల్ అటు ఇటు కాలేసుకుని కూర్చున్న నయన నీల్ ప్లీజ్ I can't, కట్లు విప్పురా అని అంటుంది నయన. అప్పుడేనా అని చేతిని నడుము వెనక్కి పోనిచ్చిన నీల్ ఇన్నర్ హుక్ తప్పించి నగ్నంగా మెరుస్తున్న వీపుని చేత్తో నిమురుతూ నలుపుతూ మెడ వంపుల్లో నాలుకతో దాడి చేస్తాడు.
నయన నోటి నుండి వేడి నిట్టూర్పులు వస్తే నయనను కిందకి చేర్చి కట్టేసిన చేతుల్ని ఒక చేత్తో పైకెత్తి పెదాలను జత చేయకుండా ఆమెలో ఇంకా తాపంని పెంచుతాడు నీల్. ఇంకొకసారి నయన మత్తుగా పలికితే నడుముని నలుపుతూ నాభి మీద పంటిఘాటు ఇస్తే నయన నడుముని విల్లులా ఉంచి ఆ అని నొప్పికి అరుస్తుంది. చేతులకున్న కట్లు నీల్ ఒక చేత్తో విప్పితే నయన నీల్ చెంప మీద ఒక మాదిరి స్లాప్ ఇచ్చి కళ్ళు తెరిచి ఏం చేస్తున్నావురా శాడిస్ట్ వెధవా అని అరుస్తూ నీల్ ఛాతీ మీద పళ్ళు దింపుతుంది. కొంచెం కూడా చలించని నీల్ ఇదే స్వింగ్ మీద ఉండవే అని అరటి బోదల్లా స్మూత్ గా ఉన్న థైస్ని నిమురుతూ నయన కళ్ళలోకి చూస్తూ ఆమె పెదాలని అందుకుంటాడు. ముద్దులో వేగం పెరిగితే నీల్ పెదవుల్ని ముద్దాడుతున్న నయన నీల్ చెంపని ఇంకో చేత్తో నిమురుతూ దగ్గరకు లాక్కుంటుంది. మెడ చుట్టూ ఉన్న చేతులు అతన్ని అల్లుకుంటూ ఉంటే నయన పెదాలను తనివి తీరా ముద్దాడిన నీల్ నయన ఒంటి మీద నుండి మిగతా వలువల్ని కూడా దూరం చేసి ఇద్దరి చేతి వేలని లాక్ చేస్తాడు. బెడ్కు అదిమి పెడుతూ నయన పెదాలని వీడిన నీల్ ఊపిరి వేగంగా తీసుకుంటున్న ఆమెను చూస్తూ తెల్లటి భుజం మీద వెచ్చటి పంటిగాటు పెట్టి ఎద మీదకు జారితే నయన చెయ్యి స్విచ్ బోర్డ్ వైపు వెళ్తుంటే ఆపిన నీల్ ఉండని నీ అందాలను నేను చూడాలని ఇంటెన్స్డ్గా చూస్తూ అంటాడు. సిగ్గుతో ముడుచుకుపోతుంది నయన. సమయం కరిగిపోతూ ఉంటే ఇద్దరి దేహాలు పెనవేసుకుంటాయి. నయన కళ్ళు మూతలు పడిపోతూ ఉంటే అలుపు ఎరగని శ్రామికుడిలా నయనను లాలించి పాలించి తనని మరోసారి ఆక్రమించుకున్నాడు నీల్. ఇంతకు ముందు జెంటిల్ టచ్ రుచి చూపించిన నీల్ ఇప్పుడు తనదైన హార్డ్ రొమాన్స్ చూపిస్తుంటే నీల్ తాకిడి కలిసిన ఆమె నీల్ నా వల్ల కాదురా అని అరుస్తుంది నయన. నాకు ఇలాగే కావాలి నువ్వు, I love you baby doll అని అంటూ ఇద్దరి పెదవుల్ని ఒకటి చేసిన నీల్ నయనను సొంతం చేసుకున్నాడు. నయన మరోసారి రోజు మధ్యాహ్నానికి నిద్రావస్థ నుంచి బయటకొస్తే ఒళ్ళు లేవడానికి సహకరించకపోతే నీళ్లు నోట్లో నోట్లో తిట్టుకుని పక్కనే ఉన్న తన డ్రెస్ తీసుకుంటుంది. కానీ పీస్ పీస్ అయిన దాన్ని జాలిగా చూసి నీల్ షర్ట్ కనిపిస్తే అదే వేసుకుని రేయ్ రావణ్ ఎక్కడ చచ్చావురా అని తిట్టుకుంటూ బెడ్ దిగుతుంది నయన. వాష్రూమ్ నుండి సౌండ్ వస్తుంటే అటు వెళ్తుంది నయన. బాబు హాట్ వాటర్ టబ్లో రిలాక్స్ మోడ్లో కనిపిస్తే బ్యాక్గ్రౌండ్లో స్మూత్ మ్యూజిక్ వినిపిస్తుంది. రావణ్ మాన్స్టర్ నన్ను పిప్పి పిప్పి చేసి బెడ్కి అంకితం చేసి నువ్వు ఇక్కడ పాటలు వింటూ రిలాక్స్ అవుతున్నావా అరుస్తుంది నయన. నయన చేతిని పట్టుకుని టబ్లోకి లాక్కుంటాడు నీల్. అమ్మో నా నడుము అని అరుస్తున్నా నయనం చూస్తూ షర్ట్ బటన్స్ తీసేస్తాడు నీల్. ఏం చేస్తున్నావు నీల్, నాకు ఇంకా ఓపిక లేదురా అని నయన అరుస్తున్నా ఆమె మాటల్ని పట్టించుకోకుండా వేసుకున్న సింగిల్ పీస్ తన షర్ట్ని విప్పి అవతల పడేసి ఉష్ అరవ రిలాక్స్ అవ్వు అని అంటాడు నీల్. కథ ఇంకా ఉంది. మరి నీల్ నయనల ఈ చిలిపి సరదా సన్నివేశాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి? నచ్చిందా? మరి ఇలాగే వీళ్ళ జీవితం హాయిగా సాఫీగా సాగిపోతుందా, లేదా ఏదైనా ప్రమాదం ఏర్పడనుందా? వీరిద్దరి మధ్య ఎడబాటుకి తప్పదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.